పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ బేక్ చేయలేని కేక్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనైతే నేను బేక్ చేయలేదు, పాన్లోనే వేసాను. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఎగ్స్ తీసుకున్నానండి. ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఎగ్స్ వేసిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ తోటి పంచదార వేసానండి. ఏ గ్లాస్తో పంచదార వేసానో ఆ గ్లాస్ తోటి మైదాపిండి వేసుకోవాలి. ఒక గ్లాసు నెయ్యి వేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకున్నానండి. బీట్ చేసుకోవచ్చు, బీట్ చేసుకుంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత దాంట్లో ఒక హాఫ్ వంట సోడా వేసానండి. తర్వాత ఆ గ్లాస్ తోటే ఇది మైదాపిండి వేసానండి. వేసిన తర్వాత బాగా బీట్ చేసుకున్నాను. మీకు దాంట్లో బబుల్స్ కనబడుతున్నాయి కదా, అలా వచ్చే వరకు బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత బాగా నునుపెక్కిన మూకుడు తీసుకుని దానికి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుని బాగా సిమ్లో పెట్టుకుని ఈ కేక్ బ్యాటర్ని వేసుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మనం తర్వాత ఒకవైపు కాలిన తర్వాత చుట్టూ మనకి కొంచెం కాలినట్టు కనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే నెమ్మదిగా తిరిగి వేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే మనం చాక్తో చూసుకుంటే పైకి తీసుకుంటే ఏం అంటుకోదండి. అలాంటప్పుడు ఇంకా అయిపోయినట్టే. అంటే ఎంతో టేస్టీ కేక్ రెడీ.